సంక్రాంతి సెలవులు ముగించుకుని తిరుగు ప్రయాణం చేసే వాహనదారులకు ఎన్హెచ్ఏఐ గుడ్ న్యూస్ అందించింది. విజయవాడ వెస్ట్ బైపాస్ ను అందుబాటులోకి తెచ్చింది. మంగళగిరి మండలం కాజా నుంచి కృష్ణా జిల్లా చిన్న అవుట్పల్లి దాకా నిర్మించిన రహదారిని ఒకవైపు అందుబాటులోకి తీసుకొచ్చింది. చెన్నై టు గుంటూరు నుంచి వచ్చే వాహనాలు కాజా టోల్గేట్ దాటిన తర్వాత వెస్ట్ బైపాస్ లోకొచ్చి గొల్లపూడి మీదుగా చిన్న అవుటుపల్లి వరకు చేరుకోవచ్చు. దీంతో గుంటూరు వైపు నుంచి హైదరాబాద్, ఏలూరు వెళ్లే వాహనాలకు విజయవాడ ట్రాఫిక్ ఇబ్బందులు తప్పాయి. పండగ వేళ వెస్ట్ బైపాస్ అందుబాటులోకి రావడంతో సాఫీగా తమ గమ్యస్థానాలకు చేరుకుంటున్నామని వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చాలా ఈజీ. విజయవాడ ట్రాఫిక్ నుంచి తప్పుకొని వెళ్తాం అంటే చాలా బెస్టే కదా. విజయవాడ చాలా రష్గా ఉంటుంది, ఇటు ఈజీగా వెళ్ళొచ్చు.
ఎక్కడ ఇబ్బంది పడేవాళ్ళు విజయవాడలో వెళ్ళాలంటే?
విజయవాడ బెంజ్ సర్కిల్, రామవరప్పాడు రింగ్ అక్కడ వరకు, విజయవాడ సిటీ దాటేదాకా ఇబ్బందే కదండి ట్రాఫిక్. ఇప్పుడు అది తగలకుండా వెళ్ళిపోతాం.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
మేము హనుమాన్ జంక్షన్ వెళ్తాం.
ఎలా వెళ్తారు ఇప్పుడు హనుమాన్ జంక్షన్?
హనుమాన్ జంక్షన్ డైరెక్ట్గా ఇలా గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరే హైదరాబాద్ దిగుద్ది కదా, అలా వెళ్ళిపోతాం.
ఓకే, ఎంత ఈజీ అవుతుంది?
టైం సేవ్ అవుద్ది, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతామండి ముందు.
మీరు రెగ్యులర్గా ఈ ఏరియాలో ట్రావెల్ చేస్తున్నారు కదా, ఇప్పుడు వెస్ట్ బైపాస్ అందుబాటులో రావటం వల్ల ఎలా ఉపయోగపడుతుంది అంటారు?
అబ్బో, ఇది ప్రజలకి ఇది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న విషయం అండి. ఇది ఈ పండగ సందర్భంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, ఏలూరు వైపు వెళ్ళాలన్నా కానీ చాలా ఈజీ. ఇప్పుడు బెంజ్ సర్కిల్ రూట్ అంతా తిరిగి వెళ్ళాలంటే మనకి చాలా టైం వేస్ట్ అవుతుంది. ఒక ఫ్యామిలీతో వెళ్ళాలనుకోండి అసలు అది ఒక నరకమే. దీనివల్ల చాలా అంటే చాలా ఉపయోగం. ఇది ఒక విధంగా చెప్పాలంటే గవర్నమెంట్ బాగా మంచి విషయంగా నేను పేర్కొనాలా. ఎన్హెచ్ఏ కానీ ప్రభుత్వం కానీ చాలా త్వరగా పూర్తి చేసింది.
ఓకే, అంటే రాజధానిలోకి వెళ్ళాలని కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు అనుకుంటా మొత్తం తిరిగి.
అసలు ఇప్పుడైతే చాలా ఈజీ అండి. ఇప్పుడు మా బంధువులు పెనమాక ఉండవల్లి లోపలంతా ఉన్నారు.
ఓకే,
అసలు అదంతా తిరిగి వెళ్ళాలంటే చాలా టైం, హాఫ్ అన్ అవర్ ఇక్కడున్న కొద్ది పది పదిహేను కిలోమీటర్ వన్ అవర్ తీసుకుంటుంది. అట్లాంటిది ఇప్పుడు పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
పది నిమిషాలు.
చాలా టైం మనకి సేవ్ అవుతున్నట్టే.
ఓకే, అంటే ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా సరే ఎన్ని కిలోమీటర్ల వరకు ఆదా పడే అవకాశం ఉంది?
మనకి వచ్చేసి ముప్పై దాకా వస్తుందండి. ఇటు బెంజ్ సర్కిల్ ఏదన్నా కానీ మనకి గొల్లపూడి రీచ్ అయ్యేటప్పుడు ఏదన్నా ట్వంటీ ప్లస్సే మనకి సేవ్ అయినట్టే.
ఓకే,
టైం సేవ్ ప్లస్ ముందు ఇరవై కిలోమీటర్లకి గంట పట్టింది ఇట్లా అంతా తిరిగి వెళ్ళాలంటే. అది sir, thank you అండి.
thank you.
నేను Vijayawada urban sixty four division Kandriga వెళ్ళాలి. అంతకుముందు వెళ్ళాలంటే సిటీలోని తిరిగి వెళ్ళాలంటే మినిమం గుంటూరు నుంచి విజయవాడ రావడానికి గంట అయితే ఆ మధ్యలో సిటీలో ఇంకో గంట టైం పట్టేది. నరేంద్ర మోడీ గారి గవ- గవర్నమెంట్లో ఇలాంటి హైవేస్ డెవలప్ చేయడం వలన చాలా ప్రయాణాలకి తక్కువ సమయం పట్టడం. ఇప్పుడు గుంటూరు నుంచి విజయవాడకి నేనుండే ఏరియాకి జస్ట్ వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు. Super super highways.
ఎంత టైం కలిసి వస్తుంది మీరు?
Half an hour time కలిసి వస్తుంది.
ఓకే,
దగ్గర దగ్గర గంట కూడా మంచి ఫాస్ట్గా వెళ్తే మాత్రం గంట కలిసి వస్తుంది.
ఫాస్ట్ రూట్, మంచి హైవే, సూపర్ హైవే. ఫారెన్లో కూడా ఈ విధంగా హైవేస్ ఉండదు. మన ఆంధ్రప్రదేశ్లో ఈక్వల్గా మన ఇండియాలో ఈ- ఈ విధంగా చేస్తుంది గవర్నమెంట్.
మేము వైజాగ్కి వెళ్తున్నాము. కొత్తగా రోడ్డు ఓపెన్ అయిందని ఈరోజు ఎఫ్ఎంలో విని చాలా, అది సంక్రాంతి పండుగ కారణంగా ఓపెన్ చేశారని విన్నాము.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది. జర్నీ చాలా తగ్గిపోతుంది కదా, మినిమం హాఫ్ అన్ అవర్ తగ్గుతుంది.
ఓకే, విజయవాడ అయితే ఎలా ఇబ్బంది పడేవాళ్ళు మామూలుగా?
విజయవాడ అయితే మొత్తం బాగా ట్రాఫిక్ ఉండేది. ముందు వెళ్ళేటప్పుడు కనీసం ఒక half an hour to one hour time waste అయ్యేది. ఇప్పుడు ఇది ఓపెన్ చేయడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంది.
ఇంతకుముందు విజయవాడ నుంచి వెళ్తూ ఉంటే విజయవాడలో కంప్లీట్గా ట్రాఫిక్ జామ్ ఉండేది. బట్ ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. ఎలా ఉంటుందో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత we can report it.
ఆ, ఏ- అంటే విజయవాడ ఎలా ప్రాబ్లమ్ ఫేస్ చేసేవాళ్ళు?
వి విజయవాడలో బెంజ్ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి మొత్తం ట్రాఫిక్ ఉంటుంది. ఈవెన్ గన్నవరం వెళ్ళే వరకు it takes almost one and half hour, one hour sometimes. Peak hours అయితే మరీ టెరిఫిక్ ఉండేది. ఇది ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఈరోజు చూద్దాము how it could be.
చాలా బాగుంది. మొన్న సెకండ్ టైం రావడం, నేను నిన్న వచ్చాను. చాలా బాగుంది.
ఎలా యూజ్ అయ్యింది మీరు మీకు ఇది?
టైం సేవ్ అవుతుంది. విజయవాడకి వెళ్ళాల్సిన అవసరం లేదు. It's really awesome.
So, ఎలా ఇబ్బంది పడేవాళ్ళు మీరు అంటే?
సిటీలోకి వెళ్ళాలంటే it will take at least one and half hour time waste అయిపోయింది నాకు అంతకుముందు.
ఓకే.
ఇప్పుడు నాకు స్ట్రైట్ వెళ్ళిపోతున్నాను.
ఎన్ని- ఎంత కలిసి వస్తుంది టైం?
ఆల్మోస్ట్ వన్ అవర్ ఈజీగా.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము గుంటూరు నుంచి ఆ, విశాఖపట్నం వెళ్తున్నాము. ఈ ఆ, ఈ బైపాస్ ఓపెన్ అయితే ఆల్మోస్ట్ సిటీలో మనకి one and half hour traffic అంతా ఇది అయిపోయి డైరెక్ట్గా వెళ్ళడానికి యాక్సెస్ నీట్గా ఉంటుంది. ఇలాంటి పండుగ టైంలో ఈ ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుంటానికి ఇది యాక్సెస్ ఓపెన్ చేసి చాలా మంచి పని చేశారు.
రెగ్యులర్గా వెళ్తుంటారు?
ఆ, రెగ్యులర్ ట్రావెలర్స్ మేము.
సో ఎలా ఇబ్బంది పడేవాళ్ళు మీరు ట్రాఫిక్?
అంటే ఇక్కడ ట్రాఫిక్లో సిటీలో అంతా బ్లాక్ అయిపోయి అక్కడి నుంచి ఫాస్ట్గా వచ్చేసి విజయవాడ ఒక్కటే గంటన్నర, రెండు గంటలు, మూడు గంటలు కూడా ఆగి రోజులు ఉన్నాయి. ఇంకా పండగ టైంలో అయితే ఇంక ఎన్ని ఆ, కష్టాలు మీకు తెలియదు కాదు ఎవరికి కూడా. సో ఇదంతా ఈ పండగ కానుకగా ప్రభుత్వం ఇచ్చి మాకు చాలా మంచి పని చేశారన్నమాట.
మామూలుగా ఏలూరు అటు వెళ్ళాలంటే ఎలా ఉండేది విజయవాడ మీదుగా?
ఆ, చాలా టీడియస్ జర్నీగా ఉండట్టుండేది. మెయిన్ ట్రాఫిక్ ట్రాఫిక్ ఇక్కడ నుండి మొదలుకొని కనకదుర్గ వారి దగ్గర నుండి మొదలుకొని ఏలూరు వరకు కూడా బాగా రష్గా ఉంటుంది. మరి ముఖ్యంగా విజయవాడలో, విజయవాడ దాటాలంటే కానీ వారి దగ్గర నుండి గ- గన్నవరం దాకా బాగా ఎక్కువగా ఉంటుంది. గన్నవరం నుంచి మళ్ళీ అగైన్ నేషనల్ హైవే వస్తుంది, అక్కడి నుంచి బాగానే ఉంటుంది. బట్ ఇప్పుడు మరి కంఫర్టబుల్గా ఉంటుందని అనుకుంటున్నాను.
సో ఎన్ని కిలోమీటర్ కలిసి వచ్చింది అంటారు అప్రాక్స్గా మీకు తెలుసు?
కిలోమీటర్ల పెద్ద తేడా రావట్లేదు. ఎందుకంటే నేను మొన్న ఏలూరు నుండి ఆ, ఈ- ఇదే బ్రిడ్జి ఎక్కి ఎక్కడ దిగానంటే గొల్లపూడి దగ్గర దిగాను. గొల్లపూడి దగ్గర దిగి అగైన్ మళ్ళీ ఊళ్ళోకి వచ్చి ఆ వారధి దగ్గర బ్రిడ్జి ఉంది కదా, బై ఫ్లైఓవరు, ఆ ఫ్లైఓవర్ మీదుగా మళ్ళీ కనకదుర్గ వారధి వెళ్ళి ఇటు వచ్చాను. పెద్ద తేడా లేదు, ఒక ఐదారు కిలోమీటర్లు ఎక్కువ వచ్చింది నాకు.
ఓకే, జర్నీ పరంగా ఎలా ఉందండి?
జర్నీ బాగానే ఉంది, వెరీ కంఫర్టబుల్. అంటే ఇంకా ప- పూర్తి కావాల్సి ఉన్నాయి, అవి కూడా అయితే మాత్రం చాలా బాగుంటుంది.
इधर से गया तो थोड़ा ट्रैफिक बहुत होता है, वो गाड़ी को जाने को परेशान होता है जी। इधर अभी बाईपास बनाया, थोड़ा अच्छा होता है, टेंशन नहीं है, ये ऐसा ही।
कितना टाइम
वो उधर से जाने के लिए दो घंटा तीन घंटा भी लगेगा और इधर एक आधा घंटे में जाएगा।
आप किधर जाएंगे?
अभी हैदराबाद जाने का है, हैदराबाद रोड पे।
अभी डेली आप इधर आता?
हाँ, डेली आता है जी।
Okay okay.
हाँ हाँ जी।
आपका प्रॉब्लम क्या क्या होता है?
अब मेरे प्रॉब्लम क्या भी नहीं है अभी भी। अभी तो रास्ता तो ओके बना है अभी। अभी वो सिटी में जाने के लिए बहुत तकलीफ होता था मेरे को जी। ये अभी ये तो सही हो गया मेरे को।
సంక్రాంతికి వెస్ట్ బైపాస్ అందుబాటులోకి రావడంపై వాహనదారులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పండగ నేపథ్యంలోని చాలా మంది తమ సొంత ఊర్లకు వస్తున్న నేపథ్యంలోని తమ సొంత ఊర్ల నుంచి నేరుగా ఈ వెస్ట్ బైపాస్ కి వెళ్లేందుకు పూర్తి స్థాయిలోని చాలా ఉపయోగపడుతుంది అనేది కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే మన మంది చాలా మంది స్పందన చూసాం. చాలా మంది గన్నవరం వెళ్లే వాళ్ళు ఉన్నారు, ఏలూరు వెళ్లే వాళ్ళు ఉన్నారు, దాంతోపాటు విశాఖపట్నం, హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతానికి వెళ్తున్న నేపథ్యంలోని చాలా మంది విజయవాడ మీదుగా వెళ్తుంటుంటే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనపడుతుంది. అరగంట నుంచి గంట వరకు కూడా సమయం ప్రస్తుతం వెస్ట్ బైపాస్ ద్వారా వెళ్తున్న వల్ల సమయం పూర్తి స్థాయిలోని వాళ్ళకి కలిసి వస్తుంది అనే వ్యక్త అనే అభిప్రాయాన్ని మాత్రం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం గుంటూరు, చెన్నై నుంచి వాహనాలన్నీ కూడా ఈ మార్గాన్ని అనుమతించారు. ప్రస్తుతం అటువైపు నుంచి వచ్చే సంబంధించిన పనులు మాత్రం చాలా స్పీడ్ గా కొనసాగుతున్నాయి. దానికి సంబంధించిన పనులు కూడా ఈ రోజు అధికారులు ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే ఉందో గొల్లపూడి నుంచి నేరుగా ఈ వెస్ట్ బైపాస్ నుంచి ఇటు జాతీయ రహదారి పదహారుకు వచ్చే వాహనాలన్నీ కూడా అనుసంధాన ప్రక్రియ కూడా మార్చి లోపల పూర్తి చేసే అవకాశాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించి పనులు కూడా చాలా స్పీడ్ గా కొనసాగిస్తున్నారు అధికారులు. ఖచ్చితంగా అమరావతి రాజధానికి చాలా స్పెషల్ అట్రాక్షన్ గా వెస్ట్ బైపాస్ ఉండబోతుంది. ఎందుకంటే ఇప్పటికే ఇందుకు సంబంధించిన రహదారి నిర్మాణం చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మొత్తం ఇటు మూడు అటు మూడు మొత్తం ఆరు వరుసల రోడ్డు, మరో పక్క అండర్ పాస్లు ఉన్నాయి, మరో పక్క పదమూడు బ్రిడ్జిలు నిర్మించారు. ఇంకా దాంతో పాటు కృష్ణా నది మీద నిర్మించిన ఈ వెస్ట్ బైపాస్ చాలా బ్యూటిఫుల్ గా కనబడుతుంది. ఖచ్చితంగా కృష్ణా నది మీద మీద వాహనాలు వెళ్తుంటే మాత్రం చాలా అద్భుతంగా జాతీయ రహదారి సంబంధించిన వెహికల్స్ ఈ ప్రాంతంలో వెళ్తున్న నేపథ్యంలోని అమరావతికే ఒక స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తున్న పరిస్థితి ఉంది కనబడుతుంది. మొత్తం కృష్ణా నది మీద మూడు పాయింట్ రెండు కిలోమీటర్లోని మొత్తం రెండు వరుసల్లో ఇందుకు సంబంధించిన రెండు బ్రిడ్జిలను మొత్తం మూడు మూడు ఆరు వరుసల్లో దీన్ని నిర్మించిన నేపథ్యంలోని ప్రస్తుతం వాహనదారులు వెస్ట్ బైపాస్ మీదుగా తమ ప్రాంతాలకు వెళ్లేందుకు పూర్తి స్థాయిలోని హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది అమరావతి ఈ రాజధాని ప్రాంతంలోని గుంటూరు, చెన్నై నుంచి వెస్ట్ బైపాస్ సంబంధించిన యాక్సిస్ రోడ్డుకి సంబంధించిన ప్రారంభానికి సంబంధించిన అప్డేట్. కెమెరా పర్సన్ రాజేష్ తో Ghalib Shan, city twenty four into seven, Amaravati.